ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. భద్రాద్రి అంకితమును తెలియజేయుచున్నారు. దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యుల్ చేసేటి చర్చ వింటిని రోసితి మోక్షాద్యపేక్ష రూఢిగా వినుమి నీవేట్టియ రూఢ తగనుమి. దేశీకుదయ బుట్ట చేసి శుశ్రూషోప దేశాముగొనియోపదేశామిచితి మెచ్చి రూఢిగా వినుమి నీవేట్టియరుడదగనుమి. ఓ శిష్యుడా, నేను అనేక దేశములు తిరిగి తిని ఆ దేశములలో పేరెన్నికగన్న గురు శిష్యులు చేసుకొనడి వేదాంత చర్చలు కూడా వింటిని. కొన్ని వేదాంత గ్రంథములు వ్రాసి తిని. సాలోక్య సామీప్య సాయుజ్య సారూప్య సాష్టిత్వ పదవుల అపేక్షను మోక్షాపేక్షను రోసి విడచితిని. అంటే వీటినన్నింటినీ తెలుసుకొని విడిచితిని. దీనిని నీవు రూఢీగా వినుము, నీవు కూడా ఇట్టి దృఢమును పొందుము. నేను సద్గురు స్వామికి దయగలిగినట్లు ప్రవర్తించుచూ వారికి చతుర్విధ శుశ్రూషలు ఆచరించుచు వారి వలన అచల పరిపూర్ణ భావమును ఉపదేశము పొందితిని. నేను పొందిన పరిపూర్ణ భావము యందు ఆరూఢతను పొందితిని. ఓ శిష్యుడా, నేను అనేక దేశములు తిరిగి తిని ఆ దేశములలో పేరెన్నిక కన్నా గురు శిష్యులు చేసుకొనిడి వేదాంత చర్చలు వింటిని. కొన్ని వేదాంత గ్రంథములు కూడా వ్రాసి తిని. అంటే మనకి ఈ ప్రపంచములో ఈ భగవంతుని యొక్క స్వరూపము మన దేహములో ఉన్నది అని మొట్టమొదట మనకి ఎవ్వరికీ కూడా తెలియదు. మనకి ఏ విధంగా ఉంటుంది శరీరతత్వము అంటే, నిద్రలేసింది మొదలు ఆకలి దప్పిక, ఆ ఆకలి దప్పిక సంబంధించిన కార్యకలాపాలు అంటే పనులు ఏదైతే మనము ఆహారానికి సంబంధించిన ఏ పని చేస్తే మనకి ఆకలి తీరుద్దో అన్న విషయమే మనకి ఈ ప్రపంచములో మనకి నిద్రలేసింది లగాయితో సాయంత్రం పడుకునే మట్టికి ఇదే మనకే తెలుసుద్ది. కానీ దీనికి సంబంధించే ఈ జానెడు పొట్ట కోసమే పరుగులెత్తటమే జరుగుద్ది. కానీ దీని పుట్టుకంటూ ఏమిటి, ఇది దీని యొక్క మూలమేంటిది, అసలు ఎవరు ఈ సృష్టికర్త, దీన్ని సృష్టించిన ఏ మూల పురుషుడైతే ఎవరు ఉన్నారు అని ఇటువంటి విచారణ అనేది రానే రాదు అన్నమాట. ఎందుకు రాదు అంటే అది కనపడకుండా ఉండేది, అది కంటికి కనపడేది కాదు భగవంతుని యొక్క స్వరూపం. మరి మనస్సుకి అందేది కాదు భగవంతుని యొక్క స్వరూపము. అందువల్ల ఈ మనస్సు కంటే కూడా ఇంకా వెనక్కి పోయే యొక్క పరిస్థితి మనకి ఎప్పుడూ కూడా రాదు. ఎందుకంటే పుట్టిన లగాయుతూ దేహమే నేను అనుకొని ఈ దేహంతో సతమతమవుతూ ఈ ఆకలే దప్పికలే తీర్చుకుంటూ ఇంత అంతయ్యి అంతా ఇంతయ్యి దీనికి సంబంధించిన కర్మలు, దీనికి సంబంధించిన లావాదేవీలు, దీనికి సంబంధించిన కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేసుకోవటం, వాటిని అనుభవించటమే ఈ మానవ జీవితానికి ప్రతి జీవికి కూడా అదే సరిపోతుంది. కానీ దీనికి ఒక గమ్యమంటూ ఒకటి ఉన్నది, దీనికంటూ ఒక దీని జన్మస్థానాన్ని, ఇది పుట్టిన స్థానాన్ని తెలుసుకునేది ఒక మూలస్థానం అంటూ ఒకటి ఉన్నది, ఆ స్థానాన్ని తెలుసుకోవాలి అనే ఆలోచన అనేది మనకి ఎప్పటికీ కూడా కలగనీయదు ఎవరికీ కూడా. అది ఏదో జన్మ సంస్కారము కలిగిన మహనీయులకే తప్ప, జన్మ సంస్కారము అంటే ఈ శరీరానికి సంబంధించిన అనిత్యమైన వాతావరణాన్ని తను చూసి, ఇది ఎప్పుడైనా సరే ఇది అనిత్యమైన ఈ శరీరమేను, ఈ శరీరానికి సంబంధించింది ఏదైనా సరే ఈ ప్రపంచంలో ఎంత గొప్పదైనా, ఎంత తక్కువదైనా, ఎంత మధ్యస్థందైనా ఏదైనా సరే అది శాశ్వతమైనది కానే కాదు అని కల్లారా చూసి మనసుతోటి విచారణ చేసి తనకి దీని మీద విరక్తి భావం ఎప్పుడైతే ఈ శరీరం మీద విరక్తి కలుగుద్దో, ఆ విరక్తి కలిగినప్పుడే ఇక్కడ దీనికి ఆధారమైన స్వరూపం ఏంటిది, ఇది మరి కొద్ది రోజులుండి తర్వాత మళ్ళీ కనుమరుగైపోతూ ఉన్నది. మనకంటే చిన్నవాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళు, మనతోటి వాళ్ళు లోకములో అనేక సంఘటనలు అనేక రకాలుగా ఈ శరీరాలనేది ఊడిపోతూ ఉన్నాయి. రేపొద్దున ఈ శరీరం కూడా ఉండదు కదా అని తనకు తానుగా సొంతంగా అటువంటి ఆలోచనలు అనేది తయారయ్యి ఆ ఆలోచనలకి సంబంధించిన సమాధానం వెతుక్కునే యొక్క ప్రయత్నం ఎప్పుడైతే బిగుంజేస్తాడో అప్పుడు ఇక ఏంటిది దీని మూలం, ఎవరో దీనికి కర్త అని తను పాకులాటం జరుగుద్దనమాట. ఆ పాకులాటలో, ఆ ప్రయాణంలో కొంతమంది మనకే మన ఋషులు, మన పూర్వీకులు ఇల్లు వాకిలి భార్య బిడ్డలు అనేది కూడా లేకుండా వదిలిపోయి ఎన్నెన్నో దేశయాత్రలు తిరిగి చివరికి అడవులకి కూడా పోయి మన ఎంతో తపస్సు చేసి దైవతత్వాన్ని పొందిన యొక్క మహా సాధు పొంగవలు ఎంతమందో మన చరిత్రలో మనం వింటూ ఉంటుంటాం కొంతమందిని. అట్లా కొంతమంది దేశయాత్రలు చేసి ఇప్పుడు మనకి ఈ కృష్ణదేశిక ప్రభువులు వారు తెలిపినట్టుగా ఎన్నెన్నో దేశయాత్రలు చేశాను నేను, ఎన్నెన్నో దేశయాత్రలు చేసి అక్కడక్కడ గురు శిష్యుల యొక్క సంవాదం అనేది విన్నాను. ఆ సంవాదములో ఏది వాస్తవము ఏది అవాస్తవం అనేది కూడా నేను అక్కడ రూఢీపరుచుకొని నా సొంతంగా నేను కొన్ని గ్రంథాలు కూడా వ్రాశాను.
రాసి వాటిలో ఈ మోక్షాపేక్షను అనేదాన్ని వాటిలో కొన్ని కొన్ని ఈ సారూప్యం అంటే, సాయుధ్యం అంటే, సాహిత్యం అంటే ఈ పదవులు అయితే ఉండి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పదవులు అనే అపేక్ష ఏదైతే ఉందో ఆ అపేక్షను కూడా వదిలేసేసి నేను రూఢీగా దీనిని నీవు రూఢీగా వినుము, నీవు కూడా ఎట్టి దృఢత్వమును పొందుము అని. అంటే ఇటువంటి అన్నీ కూడా ఈ లోకానికి సంబంధించి, శరీరానికి సంబంధించి ఎన్నో పేరు ప్రఖ్యాతులు కానీ పదవులు కానీ వచ్చినప్పటికీ కూడా ఇవన్నీ కూడా అవసరం లేదని వదిలాను నేను నాయన శిష్య. కాబట్టి నేను సద్గురు స్వామికి దయగలిగినట్లు ప్రవర్తించుచు వారికి చతుర్విధ శుశ్రూషలు ఆచరించుచు వారి వలన అచల పరిపూర్ణ భావమును ఉపదేశమును పొందితిని. ఏ తీరుగా ఇక ఇది మనం బయటపడాలి, ఈ శరీరంలో నుంచి ఏదైతే సత్యమైన వస్తువు ఉన్నదో ఆ వస్తువుని ఏ విధంగా మనం తెలుసుకోవాలి అని గురువు చెంతన చేరినప్పుడు అప్పుడు వాళ్ళకి ఏ పద్ధతిలో వాళ్ళని అనుసరించితే వాళ్ళకి మన మీద దయగలుగుద్దో, ఎటువంటి ఆచరణ అనేది వాళ్ళ దగ్గర మనం ఉండి చేస్తే మనకి ఆ దయ వల్ల మనకి గురువు యొక్క ఉపదేశం అనేది మనకి పొందగలుగుతాము అని అటువంటి వాళ్ళకి దయగలిగినట్టు నా ప్రవర్తన అనేది ఆ విధంగా నేను నడుచుకొని నా గురువు దగ్గర నేను ఈ తీరుగా ఉపదేశాన్ని పొందాను నాయన. అంటే ఇక్కడ ఎవరైనా సరే మరి ఏ విధంగా మరి ఈ విద్యను సాధించారు అని వాళ్ళ వాళ్ళ చరిత్రను మనకి ఈ విధంగా తెలియజేస్తున్నారు పెద్దలు. మరి గురువుల దగ్గర చేరినప్పుడు వాళ్ళకి దయగలిగినట్లు అంటే వాళ్ళకి నచ్చినట్లుగా మనం ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి? మన అహంకారం అనేది మొట్టమొదట అహంకారం అనేది మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ పెద్దల దగ్గర పనికిరాదు. మన హుందాతనం అనేది ఏ కోశానా కూడా పనికిరాదు. నిరంతరము మన మనస్సులో ఆ గురుభక్తి తప్ప నువ్వే దిక్కు, నువ్వే ముక్కు, నువ్వు తప్ప నాకు ఇక వేరే ఇంకెవ్వరూ లేరు. నాకు వచ్చిన సంశయం ఏదైతే ఉన్నదో, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ పుట్టగతలకి ఎక్కడ ఉన్నానో, నేను ఎందుకు ఈ సృష్టికొచ్చి శరీరాన్ని ధరించుకొని వచ్చాను, శరీరాన్ని ధరించి కొంతకాలం ఉండి నేను మళ్ళీ ఎక్కడికి వెళుతూ ఉన్నాను అని నాకు ఈ మూడింటి యొక్క సమాధానం మీరు తప్ప నాకు ఎక్కడ కూడా దొరకదు అని మనము అటువంటి సద్గురుమూర్తిని చేరినప్పుడు వాళ్ళకి చతుర్విధ శుశ్రూషలు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ చతుర్విధ శుశ్రూషలు అంటే నాలుగు రకాలైన శుశ్రూషలు.
నాలుగు రకాలైన శుశ్రూషలు అంటే స్థాన శుశ్రూష. మొదట స్థాన శుశ్రూష అంటే గురువు ఉండే యొక్క స్థానం ఎక్కడైతే ఉన్నదో ఆ స్థానాన్ని నిరంతరము కూడా పరిశుభ్రముగా ఉండే విధంగా మనం అక్కడ అటువంటి సేవ చేయటం అనేది మొదటి శుశ్రూష. రెండవది స్థాన శుశ్రూష. రెండవది తన శరీరానికి సంబంధించిన స్థానపానాదులు ఏవైతే ఉండయో అంగ శుశ్రూష అంటాం ఇక్కడ. ఆ రెండవది అంగ శుశ్రూష అంటే గురువుకి స్నానం చేయించటం కానీ, తర్వాత స్నానం చేయించిన తర్వాత ఆ బట్టలు కనీసం ఉతకటం కానీ ఏ విధంగా అయితే ఉందో తను తర్వాత అన్నం తిన్నాక ఆహారం తిన్నాక తను కాళ్ళు పట్టటం కానీ ఇవన్నీ కూడా అంగ శుశ్రూష అంటాం అన్నమాట. ముందు స్థాన శుశ్రూష, తర్వాత అంగ శుశ్రూష. ఈ విధంగా రెండవది అంగ శుశ్రూష అంటే, మూడవది అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఆత్మ శుశ్రూష. అంటే ఏదైతే వాళ్ళు చెబుతూ ఉన్నారో ఆ చెప్పేదాన్ని మనం శ్రద్ధతోటి అహంకారంతో కాకుండా ఏకాగ్రభావముతోటి ఆ చెప్పేదాన్ని మనం నిరంతరము విని ఆ విన్నదాన్నే మన జీవితంలో నడుపుకుంటా వెళ్ళేది ఏదైతే ఉందో అది ఆత్మ శుశ్రూష. ఇటువంటి ఆత్మ శుశ్రూష ఎవరైతే ఈ మూడు శుశ్రూషలు తర్వాత తన దగ్గర ఉపదేశం అటువంటి శుశ్రూషలు చేసిన శిష్యుడికి గురువు తప్పనిసరిగా దయగలిగి ఉపదేశం, మంత్రోపదేశం అనేది ఈయటం అనేది జరుగుద్ది. అక్కడి నుంచి ఏదైతే ఈ సృష్టికి మూలమైన వస్తువు ఏదైతే ఉన్నదో ఆ మూలమైన యొక్క వస్తువు పరమాత్మ యొక్క స్థితిని క్రమక్రమంగా క్రమక్రమంగా కనీసం మనకి ఈ ఎక్కడి నుంచి వచ్చింది, అక్కడి నుంచి ఎక్కడ ఎందుకు వచ్చింది, ఆ ఎందుకు వచ్చింది తర్వాత ఎక్కడికి పోతున్నది అని ఈ మూడు ప్రశ్నలకనేది సమాధానం అనేది క్రమక్రమంగా క్రమక్రమంగా మనకి తెలియజేయటం అనేది జరుగుద్ది. వాళ్ళు ఆ తెలియజేసిన విషయాన్ని మనం అటువంటి భక్తి శ్రద్ధలు ఏవైతే ఉండయో, భక్తి శ్రద్ధ అంటే అంతకంటే వేరే వస్తువు ఏది మనకి కనపడకూడదు. ఏదైతే మనకి చెప్పిందుందో చెప్పిందే మనం వినాలి, విన్నదే మనం చెయ్యాలి.
చేసిందే మళ్ళీ మనకి మనస్సులో నిరంతరం ఉండాలి. దీన్నే మనం భక్తి అంటామన్నమాట. అటువంటి భక్తితోటి మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో అప్పుడు తర్వాత ఈ విద్య అనేది మనకు ప్రయాణం చేయటం సులువుగా వీలవుద్ది. చెప్పింది విని తర్వాత మళ్ళీ తర్వాత మన సొంత ఆలోచనతోటి, మన సొంత ప్రయాణంతో, మన ఇష్టానుగుణంగా మళ్ళీ కొంత మన కామ్యకర్మలు ఏవైతే ఉండయో ఆ కర్మలు చేసి మళ్ళీ మరిచేపోయి మళ్ళీ తర్వాత చెప్పింది విని మళ్ళీ కొంత సమయం అది నడిచి తర్వాత కొంత సమయం మన ఇష్టానికి సంబంధించిన నడిస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా దైవాన్ని మనం తెలుసుకోలేము, దైవం దగ్గరికి మనం చేరుకోలేము. ఆ విధంగా నాయన ఈ తీరుగా గురువు యొక్క శుశ్రూషలు ఏవైతే ఉండయో ఆ అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష అని ఈ నాలుగు శుశ్రూషలు చేసి గురువు దగ్గర ఎప్పుడైతే మనం ఉపదేశాన్ని పొందుతామో ఆ ఉపదేశాన్ని పొందిన తర్వాతే వాస్తవమైన ఈ ప్రపంచం మొత్తం కూడా మనలోనే ఉన్నది అన్న అనుభవము అనేది మనకు వచ్చిందాకా గురువు దానికి సంబంధించిన బోధ ఏదైతే ఉందో ఆ బోధన బోధించటం అనేది మనకు జరుగుద్ది. తర్వాత ఆ బోధన మనం తూచా తప్పకుండా ఒక క్షణమైనా సరే పక్క ఆలోచన, పక్క ఆలోచన అంటే నేను నాదనే అహంకారంతో కూడుకున్న ఆలోచన అనేది ఒక్క క్షణాన్ని కూడా సంధియకుండా ఆ బోధని వింటూ మనం అదే కానీ ఆచరించగలిగాము, నడిచాము అంటే తప్పనిసరిగా మనం కూడా అటువంటి పరిపూర్ణ స్థితిని పొందగలుగుతాము. నాయన శిష్యం, ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్థితిని ఎప్పుడూ స్థిరంగా ఉండే భగవంతుని యొక్క స్థితిగా మారిపోవాలి అన్నప్పుడు ఈ ప్రపంచానికి సంబంధించిన భావనలు ఏవైతే ఉండయో ఈ శరీరానికి సంబంధించినవి అవి సంపూర్తిగా తొలగిపోయి వాస్తవమైన భగవంతుని మార్గములో ప్రయాణం చేసే నడక అటువంటి భక్తి శ్రద్ధలతోటి అటువంటి గురువు దగ్గర చేరి ప్రయాణం చేస్తే తప్ప ఈ అచలతత్వాన్ని తెలుసుకోలేరు. ఓం తత్సత్.